Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచార రీత్యా ఫిబ్రవరి 16 నుంచి 29 వరకు ఎలా ఉండబోతుందనే విషయాలు తెలుసుకుందాం. అయితే ఫిబ్రవరి నెలలో మీకు కేతు 4th హౌస్లో, అలాగే సప్తమంలో శుక్రుడు అనుకూలంగా, అష్టమ కుజుడు ప్రతికూలంగా, రవి బుధుడు శని భాగ్యంలో పెద్ద అనుకూలంగా లేరు. కానీ రాహు దశమలో అనుకూలంగా ఉన్నాడు, లాభంలో గురువు ఉన్నాడు. ప్రధాన గ్రహాల్లో ముఖ్యమైన గ్రహాలైన 2 గ్రహాలు రాహువు గురువు అత్యంత అనుకూలంగా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మిథున రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పే ఒక 6 దశలు జరిగితే మాత్రం ఈ నెల ఫలితాలు కానీ, యూట్యూబ్లో చెప్పే సంవత్సర ఫలితాలు కానీ, లేకపోతే ఎవరన్నా చెప్పే ఈ రోజు నుంచి బాగుంటుంది, ఏప్రిల్ నుంచి బాగుంటుంది, ఇలాంటివి ఏమీ కూడా మీకు వర్తించవు. ఈ దశ అంతర్దశలు ఎండ్ అయిపోయిన తర్వాతే మీకు మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దశ అంతర్దశకు సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది. అందులో మొదటిది రాహువులో రాహు, రెండవది శనిలో గురువు, మూడోది రాహులో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహు, నాలుగోది శుక్రులో కేతువు లేదా కేతువులో శుక్రుడు, ఐదోది శుక్రులో శని లేదా శనిలో శుక్రుడు, ఆరోది రాహులో కేతువు లేదా కేతువులో రాహు. ఇలా ఈ దశలు జరుగుతూ ఉన్న, అంతర్దశలు జరుగుతూ ఉన్నా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఎండ్ అయ్యే వరకు కూడా 95% మన జీవితంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. అప్పుడప్పుడు 2-3 నెలలు చాలా బాగున్నప్పటికీ కూడా మిగతా రోజుల్లో మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. అయితే కొంతమందికి ఈ దశల్లో పడ్డ ఇబ్బందులు చాలా వరకు ఇంకా 5-6 సంవత్సరాలు మనం ఎంత పూడ్చినా సరే అవి అప్పుల బాధలు కావచ్చు, లేకపోతే పర్సనల్ లైఫ్లో కానీ కొంతకాలం ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ దశలు రాబోతున్న ఆ దశల్లో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ ఫిబ్రవరి 16 నుంచి 29 వరకు ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే మీకు ఓన్లీ శుక్రుడు, రాహువు, గురువు అనుకూలంగా ఉన్నారు. ముందుగా శుక్రుడు అనుకూలం సప్తమంలో ఉన్నాడు, రాశిలో ఉన్నాడు. కాబట్టి సప్తమ స్థానం ఏంటంటే వివాహ స్థానం. వివాహాది శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నాలన్నీ ఒక కొలుక్కొచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంసార జీవితం ఏర్పడడం, ఈ మనకి love affairs, secret love affairs ఇలాంటివి ఉంటే వాటిల్లో కూడా డెవలప్మెంట్ అంటే ఏంటంటే వాటిని మ్యారేజ్ దాకా తీసుకెళ్దాం అనుకున్నా, లేకపోతే వాటికి సంబంధించి మనం వదిలేద్దాం అనుకున్నా, ఏట్లకైనా సరే ఒక డెసిషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది శుక్రుడు అనుకూలత వల్ల. అలాగే ఇక్కడ మనకి సప్తమ శుక్రుడు వల్ల షేర్ మార్కెట్లో కానివ్వండి, లేదంటే గ్యాంబ్లింగు, లాటరీలు ఇలాంటి వాటిల్లో కూడా కొంతవరకు అనుకూలత అనేది, అంటే ఏంటంటే ఇప్పుడు నేను వెళ్ళిపోయి లాటరీ టికెట్ పెట్టి మీరు కొనేసి మిమ్మల్ని డబ్బులు తెచ్చుకోమని ఏదో వచ్చేస్తాయని చెప్పట్లేదు. ఆల్రెడీ కొంతమంది వాటి మీద ఏ పడి ఉంటారనమాట. అది ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కొంతవరకు ఎప్పటి నుంచో వాటి మీద కొంత నాలెడ్జ్తో ఉండడం వలన కొంతవరకు సడన్గా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాహు ఏం చేస్తాడంటే దశమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంతవరకు వృత్తి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు హానెస్ట్గా ఉన్నా మీరు ఇతరులను నమ్మడంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎప్పుడు కూడా మీకు హాని చేద్దామని ఉంటారు. కొంత మాయలా ఉంటుంది. మీ క్యారెక్టర్ని బ్యాట్ చేయొచ్చు, లేదంటే మీరు చేసిన వర్క్ని వాళ్ళు దొంగిలించవచ్చు, అంటే స్టోల్ చేయొచ్చు. వాటిని కొన్ని ఫైల్స్ డిలీట్ చేయడం, మిమ్మల్ని ఇరకాటంలో పెట్టాలని చూస్తాం, మీ నుంచి అన్ని సీక్రెట్లు తెలుసుకుని అందరికీ ప్రచారం చేయడం, మీ పనుల్లో అన్ని అడ్డంకులు క్రియేట్ చేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటాడు. మరి రాహు అనుకూలంగా ఉన్నాడు కదా అంటే రాహు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎవరిని నమ్మకుండా మీ ప్రైవసీ మీరు జాగ్రత్తగా చూసుకోవడం, ఎదుటి వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారంటే ఎత్తుకు పై ఎత్తు వేయడం, ఆడు మన గిల్లేస్తున్నాడు అనుకునేది మనమే గిల్లేస్తే బాధ వదిలిపోద్ది. అంతే తప్ప రాహు 10వ స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళు గిల్లినప్పుడు చూద్దాంలే అనుకుంటే తర్వాత మనకి నొప్పి తగ్గడానికి చాలా రోజులు పట్టేద్ది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉద్యోగం, వ్యాపారం, లేదంటే ఏదైనా పొలిటికల్గా ఉన్నవాళ్ళు, సోషల్గా అంటే బయట ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు, పవర్లో ఉన్నవాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు, ఈ మామూలుగా సెల్ఫ్ ఎంప్లాయీస్ చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ నుంచి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకి ఏమైనా కాంపిటీషన్ ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులు చాలా దారుణంగా మన మీద కొన్ని అబండాలు మోపడం కానీ మనల్ని దెబ్బతీయడానికి కానీ చూసే అవకాశం ఉంటుంది. అయితే రాహు అనుకూలంగా ఉండడం వలన వాడేసే బాణం కన్నా మనం బాణం వేస్తే ఖచ్చితంగా గుచ్చుకునే అవకాశం ఉంటుంది. మీకు అనుమానం వస్తే మాత్రం ఆ విషయాల్లో కొంచెం స్పీడ్గా ఉండడం మంచిది. గురువు లాభస్థానంలో ఉండడం చాలా చాలా మంచిది. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అంటే తప్పకుండా గురువు అనుకూలత వల్ల మనకు నచ్చినట్టుగానే లైఫ్ కానీ మనుషులు కానీ ఉండే అవకాశం ఉంటుంది. తృతీయాన్ని, పంచమాన్ని, సప్తమాన్ని చూస్తాడు కాబట్టి communication with friends and family బాగుంటుంది. తెలివితేటలు అన్నీ కూడా సంతృప్తికరమైన రిజల్ట్స్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ప్లాన్ చేసి ఏం చేసినా సరే చక్కగా అది ఇంప్లిమెంట్ అయిపోయి సంతోషాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. పిల్లల విషయాలు కూడా చాలా బాగుంటాయి. పిల్లలు ఎవరినో పిల్లలకు సంబంధించి డెసిషన్స్, వాళ్ళ చదువుకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ, ఇంకొక పిల్లను కంటం కానీ, లేకపోతే ఇప్పుడు కొన్నాళ్ళు స్టాప్ ఇప్పుడు మ్యారేజ్ అయ్యి పిల్లల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కానీ మంచి శుభవార్తలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సప్తమ స్థానాన్ని చూడడం వల్ల ఇంతకుముందు చెప్పినట్టే వివాహానికి గురు దృష్టి కూడా ఉంది కాబట్టి తప్పకుండా వివాహానికి మంచి టైం అని చెప్పాలి. వివాహానికి ప్రయత్నాలు చేయడం వలన అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇక అష్టమ కుజుడు ఉన్నాడు. అష్టమంలో కుజుడు ఉండటం అనేది కొంచెం ఇబ్బంది, ఫైర్ ఫైర్ కింద ఉంటుంది. తొందరగా గొడవలు అయిపోతూ ఉంటాయి. ఏదో ఒక తగాదా లేకుండా రోజు గడవదు. కోర్టుల దాకా కొంతమంది వెళ్ళే అవకాశం ఉంటుంది. మన ఆస్తులు, మన పొలాలు, ఇళ్ళు ఇలాంటివి వేరే వాళ్ళతో లిటిగేషన్లు ఉన్నా, వేరే వాళ్ళతో అయితే తప్ప మన అవ్వకపోయినా అవన్నీ కూడా చాలా చిరాకు తెప్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక 45 రోజుల పాటు ఈ ల్యాండ్ డీల్స్కి సంబంధించిన విషయాలకి చాలా దూరంగా ఉండడం మంచిది. లేదంటే మాత్రం అవి పెద్ద పెద్ద గొడవలకే దారితీసే అవకాశం ఉంటుంది. ఇక శని రవిబుధులు, భాగ్యంలో శని ఉన్నాడు. రోజు కూడా మనశ్శాంతి కోసం ఏదో యుద్ధం చేసినట్టుగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి భార్య మాట వినపోతే అమ్మకి నచ్చదు, అమ్మ మాట వినపోతే భార్యకి నచ్చదు. ఏం చేయాలో అర్థం కాదు, ఇంటికి వెళ్ళబుద్ధి అవ్వదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఇలాంటి పరిస్థితులు కొంతమందికైనా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు వాళ్ళిద్దరికి మీరు గొడవ పెట్టడం మంచిది. మీరు వాళ్ళకి చెప్పేది వాళ్ళకి, వీళ్ళకి చెప్పేది వీళ్ళకి చెప్తా, మీరు మాత్రం ఇద్దరికి అనుకూలంగా ఉన్నట్టుగా సీన్ క్రియేట్ చేయగలిగితే మాత్రం ఇది ఒక సాటి మగవాడిగా ఇస్తున్న సలహా మీకు. కాబట్టి అలాగే ఈ గ్రహచారం ప్రకారం అలా ఉండడం చాలా మంచిది. అలా ఉంటే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా మీరు ఏదో పెద్ద హానెస్ట్గా ఇంట్లో కనుక ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న వాళ్ళు మీతో ఆడేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రవిబుధ శనులు ముగ్గురు కలిసి ఉండడం వలన ఏంటంటే ఏదైనా పెద్ద పెద్ద పరిశ్రమలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు వీటి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అవి ఎలాంటివి సినిమా ఛాన్సులు కావచ్చు, సీరియల్ ఛాన్సులు కావచ్చు, ఇది వస్తే మన లైఫ్ సెటిల్ అయిపోద్ది అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా బాగా కష్టపడితే, శనికి ఏంటంటే కష్టం ఇష్టం, మనం బాగా అలసిపోవడం ఇష్టం అన్నమాట. ఖచ్చితంగా శని భాగ్యంలో ఉన్నప్పుడు డైలీ వాకింగ్ చేయాలి, కనీసం హాఫ్ అన్ అవర్ అయినా వాకింగ్ చేయాలి. ఆయనకి నడవడం అనే ఇష్టం, నడవడం అంటే ఇష్టం అనమాట. కాబట్టి ఇలా బాగా కష్టపడిన వాళ్ళకి అద్భుతమైన విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. శని ఎంత చెడు చేస్తాడో అంత మంచి కూడా ఇస్తాడు. కాబట్టి ఎవ్వరికి అన్యాయం చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ బాగా కష్టపడండి, తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఆలోచనలు తగ్గించాలి. శని భాగ్యస్థానంలో ఉన్నాడు. డైలీ లైఫ్ గురించి రేపేంటో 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 ఎవ్వరికీ తెలియదు. రేపేంటో మీరు అనుకుంటున్నారు, రేపు ఏం జరిగిద్ది ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మీరు రేపేంటో రేపేంటో అనుకోకుండా ఈ రోజు ఏంటో అని ఆలోచించి చక్కగా ముందుకెళ్ళండి. కుజుడికి సంబంధించిన ఆరాధన చేయాలి. అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో కుజుడు ఉండటం వలన తిన్నా తరగదు, గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఏం తినాలో తెలీదు. మొత్తం ముందు మనం హెల్త్ అయిపోకపోతే మిగతా విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయలేం. కాబట్టి కుజుడు ధ్యాన శ్లోకాన్ని కనీసం ఒక 300 సార్లు అయినా సరే, పంచాంగంలో ఉంటుంది కదా ధరణి గర్భ సంభూతం అని, రోజు 300 నుంచి 500 సార్లు చదవండి. అప్పుడే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.